హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో నేను ఇంట్లో చేసే సింపుల్ కాలీఫ్లవర్ కర్రీని అయితే చూపిస్తాను. నాకు కూడా ఫస్ట్లో ఈ కర్రీ అంతగా వచ్చేది కాదు, కానీ ఒక్కసారి చేయడం నేర్చుకున్నారంటే చాలా బాగా కుదురుతుంది. ఈ కర్రీని మనం రైస్, చపాతీ దేంట్లోకైనా తినొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద పని కూడా అవసరం లేదండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీరు ఈజీగా ఈ కర్రీని ఇంట్లో చేసేస్తారనమాట. ముందుగా ఈ కర్రీ చేసుకోవడం కోసం ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మనకు టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకోవాలి. నేను ఒక స్పూన్ అయితే వేసాను, ఇంత అని కాదండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఇవి ఈ రకంగా బాయిల్ అయ్యి కొంచెం పొగలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఇందులోకి మనం ముందుగా ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కల్ని కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. స్టవ్ మాత్రం ఆఫ్ చేసేసేయాలి. ఇలా కొంచెం మనకి పొగలు వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని వీటిని ఒక కనీసం 5 నుంచి 7 నిమిషాలు ఈ హాట్ వాటర్లో ఉంచామంటే ఇందులో ఏవైనా పురుగులు అట్లాంటివి మనకు కనిపించకుండా ఉంటాయి. కాలీఫ్లవర్లో పురుగులు అనేవి బయటికి కనిపించవు, అవి చనిపోతాయి అన్నమాట ఇలా ఉంచడం వల్ల. ఇలా ఉంచి ఒక 7 మినిట్స్ తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని లేదంటే గరిటె సహాయంతో కానీ వీటన్నిటిని ఈ వాటర్లోంచి తీసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. 7 మినిట్స్ తర్వాత ఈ విధంగా అన్నీ అడుక్కెళ్ళిపోతాయి అన్నమాట. ఇందులో పురుగులు ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతాయి. ఇలా వీటిని స్ట్రైన్ చేసుకొని పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ పడేసి మళ్ళీ అదే కడాయి అయినా స్టవ్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే వేరేదైనా పెట్టొచ్చు. నేనైతే ఇక్కడ వేరే కడాయి వాడుతున్నాను. ఒక కడాయి తీసుకొని అందులోకి 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేయాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీస్లోకి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలన్నమాట. 2 ఎండుమిర్చి వేసాను. ఇవి లైట్గా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మలు పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నారంటే మనకి తినేటప్పుడు మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ఫ్రై అవ్వకపోయినా మనకి కర్రీ అనేది అంత టేస్ట్ బాగోదు.
ఇలా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు లేదా పావు చెంచా అంతా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి వేసాను అనమాట. మీ దగ్గర ఏదున్నా కానీ వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే కొంచెం మన టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసాను. మీ దగ్గర సాల్ట్ ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపి మూత పెట్టుకొని టొమాటోలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా టొమాటోలన్నీ సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా మూత తీసి వీటిని కొంచెం గరిటెతోటి ఈ విధంగా మ్యాష్ చేస్తున్నట్టు అనుకున్నారంటే ఇది మరీ ముక్కలు ముక్కలుగా లేకుండా గ్రేవీలాగా వస్తుంది మనకి కర్రీలో. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఆ వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత టమాటోలు, ఉల్లిపాయలు మొత్తం ఈ విధంగా కలిసేలాగా ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు కారం అయితే వేసాను. మీరు చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర, ధనియాలు రెండు కలిపి వేసేసాను అనమాట పొడి. మీ దగ్గర విడివిడిగా ఉన్న అలా అయినా వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మీ గ్రేవీకి తగినట్టు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు వాటర్ అయితే వేసాను. చిన్న కప్పుతోటి 2 కప్పులు వాటర్ అయితే వేసాను అనమాట. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకొని దీనికి మూత పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక 5 to 6 minutes తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. క్యాలీఫ్లవర్ అనేది ఈ విధంగా ఉంటుంది. వాటర్ అన్నీ మనకి ఇనుకుతూ ఉంటాయన్నమాట. ఒకసారి మూత తీసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మనకు ఆల్రెడీ క్యాలీఫ్లవరు వేడి నీళ్ళలో వేసినప్పుడు సగం మెత్తబడిపోతుంది. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఈ గరం మసాలా కూడా వేసిన తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర అందరి దగ్గర ఉంటుందో ఉండదో తెలీదు, ఉంటే మాత్రం వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇలా గరం మసాలా, కొత్తిమీర మొత్తం ఈ కర్రీలో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలండి. వాటర్ మాత్రం అసలు ఉండకూడదు, ఎందుకంటే కొంచెం వాటర్ ఉన్నా కానీ మనం కర్రీ ప్లేట్లో వేసుకోగానే కర్రీకి కర్రీ, వాటర్కి వాటర్ సపరేట్ అవుతూ ఉంటాయి ఈ క్యాలీఫ్లవర్ కర్రీలో. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇలా మొత్తం కలిపేసుకున్నారంటే మన క్యాలీఫ్లవర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ సింపుల్ పద్ధతిలో ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అంతేనండి ఈ వీడియో. Bye bye.